ఎస్, అందరికీ నమస్కారం. Yes, right. Spiritual awakening. ఈరోజు మీకు చాలా అంటే చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. రైట్, అసలు Spiritual awakening అంటే ఏంటి? మాకు ఇప్పుడు Spiritual awakening జరుగుతుందా లేదా? అసలు చాలామంది అంటున్నారు సోల్ అని, బాడీ అని, హీలింగ్ అని, ఎనర్జీ అని, లా ఆఫ్ అట్రాక్షన్ అని. సో వివిధ రకాలుగా చాలామంది చాలా చాలా వివిధ రకాలుగా చెప్తున్నారు. అసలు మాకు భయం వేస్తుంది మా లైఫ్ గురించి చూస్తుంటే, ఏది చేయాలో అర్థం కావట్లేదు, ఏది ఫాలో అవ్వాలో అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలి, మెడిటేషన్ చేయాలా, దేన్ని చేయాలి, ఏం చేస్తే నా లైఫ్ బాగుపడుతుంది, అవేకనింగ్ అంటే ఏంటి, Spiritual awakening అంటే ఏంటి అసలు అని చాలా చాలా డౌట్స్లో ఉంటారు. ఇప్పుడు మన లైఫ్లో మనకు అవేకనింగ్ జరుగుతుందా లేదా? ఎస్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో now spiritual awakening జరుగుతుంది. అందరికీ అవేకనింగ్ జరుగుతుంది. అవేకనింగ్ జరుగుతున్నప్పుడు అసలు ఎలా ఉంటుంది, ఆ యొక్క ఫీలింగ్ అనేది ఎలా ఉంటుంది, ఆ యొక్క ఎమోషన్ అనేది అటువంటి టైంలో పర్టికులర్గా అటువంటి టైంలో ఎలా ఉంటుందో, సో నాకు ఎలా జరిగిందో ఫస్ట్ నేను చెప్తాను, తర్వాత మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. మీ లైఫ్లో మీకు అలా జరుగుతుందా లేకుంటే వివిధ రకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరుగుతుంటుంది. బట్ భయపడాల్సిన విషయం లేదు, బాధపడాల్సిన విషయం లేదు. అవేకనింగ్ ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఇక్కడ భయం అనేది అవసరమే లేదు. నా లైఫ్లో Spiritual awakening నాకు ఎలా జరిగిందో సో మీకు ఇప్పుడు నేను చెప్తానమాట. నాకు లాస్ట్ ఇయర్ Spiritual awakening జరిగింది 2023లో. ఎలా జరిగింది అంటే Spiritual awakening జరుగుతున్నప్పుడు నార్మల్గా ఇక్కడ భయపడాల్సిన విషయం ఏం లేదు. ఏం జరుగుతుందంటే మనలో మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్, మనం తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ మనలో ఉంది, మనం తెచ్చుకున్నాం దాన్ని. సో ఏదైతే మనం తెచ్చుకున్నామో ఆ ఇన్ఫర్మేషన్, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో ఉంది. ఎందుకు తెచ్చుకున్నాం? కర్మ, మన కర్మ ప్రకారం మనం తెచ్చుకోవాలి ఆ ఇన్ఫర్మేషన్. ఇక్కడికి బాడీతో తెచ్చుకుంటాము, ఆ బాడీతో అనుభవిస్తాము. సో ఆ కర్మ అనేది పోతుంది, రైట్? సో ఆ ఇన్ఫర్మేషన్ మనం తెచ్చుకున్నాం కదా, ఆ ఇన్ఫర్మేషన్ మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది Spiritual awakening టైంలో. ఈ వెళ్ళిపోయినప్పుడు Problems రూపంలో మనకు వస్తాయి. నా Spiritual awakening ఎలా జరిగిందో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, I mean చెప్తానమాట ఎలా జరిగిందో. నా లైఫ్లో నేను అప్పటి వరకు చాలా అంటే చాలా బాగా చదువుతూ వచ్చానమాట. డిగ్రీ కంప్లీట్ అయింది, ఎంబీఏ జాయిన్ అయ్యాను. కొన్ని డేస్ కాలేజ్కి కూడా వెళ్ళాను అనమాట. తర్వాత కాలేజ్ ఆపేసాను, స్టడీ ఆపేసాను. అసలు ఇంకా వద్దు అనిపించింది అనమాట. స్టడీ ఆఫ్ చేశాను. అండ్ ఏంటో తెలీదు, ఏదో దిగులుగా బాధగా అసలు ఏం అర్థం కాలేదనమాట. అండ్ ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చోవటం, ఎప్పుడు నిద్ర రావటము, తినటము, నిద్ర రావటము, నిద్ర పడుకోవటము, ఇదే అనమాట. అండ్ ఇంట్లో వాళ్ళు చాలా అంటే చాలా ప్రెషర్ అండ్ తిట్టడము, ఇవన్నీ ఉంటాయి. ఇంకా తిట్టడము, ఎప్పుడు తిట్టిన వాళ్ళు అప్పుడు ఎక్కువగా తిట్టడము, ఇష్టమైన వాళ్ళు దూరం పెట్టడము. సో అన్నీ ఒక్కసారి హెల్త్ Problems రావటము, అన్నీ ఒకేసారి రావటం జరిగిందనమాట. సో ఇటువంటి టైంలో మనకు గైడెన్స్ అనేది చాలా అంటే చాలా అవసరం. కానీ నాకు గైడెన్స్ I mean మనకు కానీ గురువు కానీ దొరికితే మనం నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైన విషయం అది. అవేకనింగ్ టైంలో నాకు మంచి గురువు దొరికారు. నేను చాలా అంటే చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నాను. 21 డేస్ పాటు నాకు చాలా అంటే చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. నాకు చాలా హెల్ప్ అయిందనమాట. ఇప్పుడు కూడా అది ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇప్పటికీ ఇంకా లైఫ్ లాంగ్ అది హెల్ప్ అవుతూనే ఉంటుంది. సో అండ్ తర్వాత నాకు గైడెన్స్, నా ఎనర్జీయే నాకు గైడెన్స్ ఇవ్వటం స్టార్ట్ చేసింది అనమాట. ఎనర్జీ, మన ఎనర్జీ మనకు ఆల్రెడీ మనకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మనలో ఉంది, అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఉంది, అవసరమైన ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ అవసరమైన ఇన్ఫర్మేషన్ ఏం చేస్తుందంటే మనకు గైడెన్స్ ఇస్తుంది. అదే మన యొక్క ఎనర్జీ, రైట్? ఆ ఎనర్జీ నాకు గైడెన్స్ ఇస్తుంది, గైడెన్స్ ఇచ్చింది అనమాట. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు దారులు ఉన్నాయి, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలా, నీకు ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. ఎస్, ఇలా వెళ్తేనే ఎస్ నువ్వు సక్సెస్గా ముందుకెళ్ళొచ్చు. I mean ఇలా వెళ్తే ఇదే నీ దారి, నువ్వు వెళ్ళాల్సిన దారి ఇదే. I mean ఇటువంటి గైడెన్స్ మనకు ఎనర్జీ ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో మీకే కానీ గురువు కానీ దొరికితే, I mean ఫిజికల్గా ఎవరైనా, I mean మీకేమే ఎవరైనా గురువు దొరికితే ఎస్ ఓకే రైట్, చాలా అంటే చాలా అద్భుతం. అండ్ ఎవరైనా గురువు కానీ లేదు అంటే అటువంటి టైంలో మన ఎనర్జీ మనకు గైడెన్స్ ఇవ్వటం స్టార్ట్ చేస్తుంది. నాకు నా ఎనర్జీయే గైడెన్స్ ఇవ్వటం స్టార్ట్ చేసింది అనమాట. ఏం చేయాలి నాకు అసలు అటు చెప్పాను కదా, హెల్త్ Problems రావటము, అండ్ ఇలా ఇంట్లో వాళ్ళు తిట్టడము, ప్రెషర్ చేయటము, చాలా అంటే చాలా ఎక్కువగా తిట్టడము, ప్రెషర్ చేయటము, ఇలానే జరిగిందనమాట. ఏమి వర్క్ చేయాలన్నా కూడా శరీరం బద్ధకంగా అనిపించటము, వివిధ రకాలుగా సరిగ్గా కొన్నిసార్లు నిద్ర పట్టకపోవటము, బాగా నిద్రపోవటము, వివిధ రకాలుగా హెడేక్ వచ్చేయటము, చాలా అంటే చాలా ఇలా ఎన్నో Problems. I mean problems కాదు మళ్ళీ అవి చెప్పాను కదా ఇన్ఫర్మేషన్. ఇటువంటి టైంలోనే చాలా కన్ఫ్యూజ్ అయ్యి చాలా ఇంకా వాటికి తగ్గట్టుగా ఇంకా బాధకు లోనవుతూ ఇంకా మీరు డౌన్ అయిపోయి డౌన్ మీ యొక్క ఎనర్జీలో ఇంకా హార్డ్ ఎనర్జీ ఏదైతే ఉందో, హార్డ్ ఎనర్జీ అంటే బరువైన ఎనర్జీ అంటే కోపంని, బాధని, హార్డ్ అంటే I mean బరువుగా ఉండే ఎనర్జీ ఇది. కోపము, బాధ ఇవన్నీ మీలో వేసేసుకుంటారు. తెలియదు మీకు ఎటు వెళ్ళాలో, ఇటువంటి టైంలో ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనేది తెలియదు. ఇటువంటి టైంలో మీరు ఎక్కువ బాధను, ప్రెషర్ని మీరు ఇంకా వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఇంకా మనకు సరైన విధానం అంటే ఏం లేదు. మళ్ళీ ఎటువంటి బాధ కనిపించింది అనుకోండి, ఇది Spiritual Awakening టైంలో మనకు బాధ Problems వస్తాయి కదా, దాన్ని చూసి మనం ఇంకా బాధపడినట్లయితే ఇంకా మనం డౌన్ అయిపోతూ ఉంటాం. సో దీన్ని చూసి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాను అనమాట, అంతే నేను. రైట్? ఈ విధంగా జరుగుతుంది అనమాట. అటువంటి టైంలో నా ఎనర్జీ నాకు గైడెన్స్ ఇవ్వటము. సో ఇలానే వెళ్ళాలి, ఇలానే వెళ్తే ఎస్ నీకు నీ దారి అదే, నువ్వు వెళ్ళాల్సిన దారి అదే. సో ఇలా నాకు గైడెన్స్ ఇవ్వటం జరిగింది. గైడెన్స్ అంటే మనకు తెలిసిపోతుంది, మన ఇన్విజిబుల్ ఎనర్జీ మనకు కంటికి కనిపించదు మళ్ళీ, రైట్? ఇన్విజిబుల్ ఎనర్జీ మనకు కంటికి కనిపించదు. అద్భుతమైన ఎనర్జీ మన ఎనర్జీనే, మన యొక్క ఎనర్జీ అది అద్భుతమైన ఎనర్జీ. ఎస్ ఇలా వెళ్తే ఎస్ నువ్వు సక్సెస్గా ముందుకెళ్ళొచ్చు, నువ్వు వెళ్ళాల్సిన దారి అదే. సో ఆ విధంగా నీకు గైడెన్స్ ఇస్తుంది అనమాట. ఈ విధంగా నన్ను ఇప్పుడు ఇటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పే విధంగా నా ఎనర్జీ నాకు గైడెన్స్ ఇచ్చింది అనమాట. అంటే మనకు తెలిసిపోతుంది ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాలి. చాలామంది ఎస్ నాకు ఆ జాబ్ చేస్తేనే, చాలామందికి జరుగుతూ ఉంటుంది, నాకు ఆ జాబ్ చేస్తేనే నాకు చాలా మంచి లైఫ్ ఉంటుంది, ఇలా తెలిసిపోతూ ఉంటుంది కదా. ఎస్ మన ఎనర్జీ అంతే, మన ఎనర్జీ. ఎస్ నాకు ఆ జాబ్ చేస్తేనే నేను హ్యాపీగా ఉండగలను. సో ఎస్ నేను వారిని పెళ్లి చేసుకుంటేనే నేను హ్యాపీగా ఉండగలను. ఇదే మన ఎనర్జీ, మనకు తెలిసిపోతుంది ముందుగానే, మనకు తెలిసిపోతుంది, ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. సో ఈ విధంగా తెలియటము, ఈ ఇన్ఫర్మేషన్ని నేను చెప్పే విధంగా. సో నాకు ఈ ఇన్ఫర్మేషన్ చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్, ఏం చేస్తే మన యొక్క Problems అనేవి పోతాయి, ఏం చేస్తే మనకు రావాల్సిన లైఫ్ వస్తుంది, ఏం చేస్తే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ ఇన్ఫర్మేషన్ అంతా తెలియటము మనకు తెలిసిపోతుంది అనమాట ఇన్ఫర్మేషన్. Yes right. అటువంటి సిచ్యువేషన్, అటువంటి వీడియోస్ మన దగ్గరికి రావడం ఇలా జరుగుతూ ఉంటుంది, ఇలా జరుగుతూ ఉంటుంది, ఇలా జరిగిందనమాట అవేకనింగ్ అనేది. బాధలు వస్తుంటాయి అన్ని 4 ఏరియాస్ అంటే 4 వైపుల నుంచి, ఫ్యామిలీలో, మనీలో, కెరీర్లో, హెల్త్లో, లైఫ్. సో అన్ని ఏరియాస్ నుంచి Problems రావటం జరుగుతుంది. నాకు వచ్చాయి. అండ్ నా ఎనర్జీతో ఎలా వాటిని నేను మార్చుకున్నాను, అద్భుతంగా నేను ఎలా మార్చుకున్నాను, ఇప్పటికీ కూడా మార్చుకుంటూ ఉన్నాను. సో ఏ విధంగా మార్చుకున్నాను, ఈ విధంగా Spiritual Awakening అనేది ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుంది. ఇలా అన్ని నా 4 ఏరియాస్ నుంచి Problems రావటం జరుగుతుంది. స్పిరిచువల్ మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఎస్ అవేకనింగ్ అవుతున్నారు అంటే, ప్రాబ్లం వచ్చింది అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది మనలో నుంచి. మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోవటం వలన మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, మనకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ మనది, మన ఇన్ఫర్మేషన్ అది, దాని వలన మనకి ఏదైతే అవసరం లేదో అది వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా తీరుతాయి. మన యొక్క ఎనర్జీతో మనం ఎలా వాటిని క్లీన్ చేయాలి, ఇన్ఫర్మేషన్ని ఏం చేస్తే, ఎలా చేస్తే మన యొక్క కోరికలు మనం తీర్చుకోవచ్చు అద్భుతంగా. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెలియటము ఎలా జరిగింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క Spiritual awakening అనేది భయపడొద్దు, బాధపడొద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు. Problems అన్ని ఏరియాల నుంచి కానీ వచ్చినట్లయితే మీరు వేసుకోకుండా ఉండాలి. ఈ యొక్క టెన్షన్ మీ ఎనర్జీలో వేసుకోకుండా ఉండాలి. ఈ యొక్క భయం, బాధలు వేసుకోకుండా ఉండాలి. వీలైతే మీరు కాంటాక్ట్ అవ్వండి, మీరు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. Right, thank you, thank you so much. ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. Thank you.